ప్రేమించి పెళ్లి చేసుకోవడం ఇండస్ట్రీలో కొత్తేం కాదు. హీరో హీరోయిన్లు ఈపాటికే చాలా మంది ఇలా లవ్ మ్యారేజ్లు చేసుకున్నారు. మెగా ఫ్యామిలీలోనే వరుణ్ తేజ్ ఇలానే హీరోయిన్ లావణ్య త్రిపాఠితో ఒక్కటయ్యాడు. అయితే ఈ లిస్ట్లో మెగా హీరో సాయి ధరమ్ కూడా చేరబోతున్నాడని గత కొన్ని రోజులుగా రూమర్స్ వస్తూనే ఉన్నాయి. హీరోయిన్ మెహరీన్తో ఏడడుగులు వేయబోతున్నాడని రూమర్స్ వచ్చాయి. ఇప్పుడు వీటిపై స్వయంగా సాయి తేజ క్లారిటీ ఇచ్చేశాడు. ఉషా పరిణయం సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఆదివారం జరగ్గా దీనికి చీఫ్ గెస్ట్గా సాయి తేజ్ వచ్చాడు. ఇందులోనే మీ లవ్ గురించి చెప్పండి అని యాంకర్ అడగ్గా, వన్ సైడ్ లవ్ ఉంది, అట్నుంచి ఎలాంటి స్పందన లేదు, ఒకవేళ ఎవరైనా అమ్మాయి వచ్చి మాట్లాడే లోపు మీకు పెళ్లి అయిపోతుందట కదా అని ఆన్సర్ వస్తోంది. నాకు పెళ్ళా అని ఆశ్చర్యపోతుంటే మీడియాలో చూసామని అంటున్నారు అని నవ్వుతూ సాయి తేజ్ క్లారిటీ ఇచ్చేశాడు. త్వరలో మెగా ఇంట పెళ్లి సందడి అంటూ న్యూస్ వస్తోంది. మీ వివాహం విషయంలో రెండు పేర్లు వినిపిస్తున్నాయి, నిజమేనా అని అంటే నా సినిమాలో నో పెళ్లి అనే పాట ఉంది తెలుసు కదా అని అసలు విషయాన్ని దాటవేశాడు. సో అదన్నమాట సంగతి. ప్రస్తుతం హనుమాన్ నిర్మాతలతో సాయి తేజ ఒక సినిమా చేస్తున్నాడు.